రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని రాష్ట్ర greening and beautification chairperson Sugunamma తెలిపారు.
tirupati ఇరవై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని కుమ్మరితోపు పరిసర ప్రాంతాలలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సుగుణమ్మ నాయకులు కార్యకర్తలతో ఇంటింటికి వెళ్లి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని అందజేసి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్, రేషన్ కార్డు, తల్లికి వందనం వచ్చేలా చర్యలు చేపడతామని తెలిపారు. ప్రజల నుండి ఏడాది పాలనకు సంబంధించి విశేష స్పందన రాష్ట్ర ప్రభుత్వ తీరుపై రావడం నాయకులు కార్యకర్తలలో సంతోషాన్ని నింపిందని తెలిపారు.
ఒక సంవత్సరము పరిపాలన పూర్తయింది. తొలి అడుగు అనేది పూర్తయింది. తొలి అడుగులోనే మరి కూటమి ప్రభుత్వం ఏదైతే భరోసా ఇచ్చిందో బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, అదేవిధంగా మరి ఇదేం కర్మ ద్వారా ప్రజలకి హామీ ఇచ్చామో, స్త్రీశక్తి ద్వారా మహిళలకి ఏమి హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా నెరవేర్చే దిశగా ప్రభుత్వం పనిచేసింది. ఇంకా కూడా మళ్ళీ అడుగులో కూడా ఇంకా చాలా కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాల్ని చేయబోతుంది ప్రభుత్వం అని తెలియజెప్తే చెప్పడానికి.
అన్ని హామీలు కూడా నెరవేర్చినారని చెప్పి సంతోషంగా మాకు ఎంతో సంతోషంగా స్వాగతం పలుకుతున్నారు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఆదేశం మేరకు ఈరోజు వాటబాట కానీ అదే సురక్ష పాలన ఈరోజు ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉన్నదాన్ని బట్టి ఇన్ఛార్జి గారు ఆదేశం ఆదేశం మేరకు ప్రతి డివిజన్లో కూడా ప్రతి ఏడో కష్ట నాలుగు డివిజన్లో కూడా తిరుగుతున్నాం.